దుబ్బాక నియోజకవర్గం సంబంధించిన అన్ని మండలాల పంచాయతీరాజ్కు సంబంధించిన రోడ్లు కానీ, మరి అదేవిధంగా PMGSY, CRR, MRR, SDF దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ల మీద, పంచాయతీరాజ్ సంబంధించిన రోడ్ల మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా దుబ్బాక నియోజకవర్గంలో మరి మన ఊరు మనబడి మరి ఆ ప్రోగ్రాం మీద గతంలో ఎన్ని స్కూల్స్ కంప్లీట్ అయినాయి, ఎన్ని స్కూల్స్ ఇంకా బ్యాలెన్స్ వర్క్ ఉన్నది, ఆ స్కూళ్ళ మీద కూడా స్కూల్స్ ఇప్పుడే ఓపెన్ అయినాయి కాబట్టి ఆ స్కూళ్ళ మీద కూడా ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మన నియోజకవర్గంకు రావాల్సిన అన్ని డిపార్ట్మెంట్స్ గతంలో ఎంపీ లాడ్స్ కానీ, సిఆర్ఆర్ కానీ, డిఎంఎఫ్టి కానీ, సిడిపి కానీ మరి ఇవన్నీ కూడా ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది పంచాయతీరాజ్ అధికారులతోటి. గౌరవ ఎస్సీ గారు, ఏఈ గారు, డిఈ గారు, మరి మా మండలాలకు సంబంధించిన మరి అందరు అధికారులు కూడా ఇక్కడికి వచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. ముఖ్యంగా దాదాపు మనకు 47 కొత్త రోడ్లకు ప్రపోజల్ చేయడం జరిగింది. దానికి గాను 105 కోట్లు రూపాయలు, మరి 105 కోట్ల రూపాయల బడ్జెట్ పెడితే నియోజకవర్గంలోని మరి అన్ని రోడ్లు కూడా మరి కంప్లీట్ చేసుకోవడానికి మరి ఒక ప్రణాళికాబద్ధకంగా మరి అన్ని మండలాలకు సంబంధించిన రోడ్లు, మరి ఒక నియోజకవర్గం ఇంకో నియోజకవర్గం లింకు కానీ, ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకు లింకు కానీ, పంచాయతీ రోడ్డు సంబంధించిన అన్నిటి మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. మరి దాంతోపాటు మరి అన్ని గ్రామాలల్లో మరి మహిళా బిల్డింగ్లు, అంగన్వాడీ బిల్డింగ్లు, మరి ఎన్ఆర్ఈ సంబంధించిన, ఎన్ఆర్జిఎస్ సంబంధించిన మరి పనులు వేగవంతం చేయాలి. ఎక్కడెక్కడ ఏ గ్రామంలో ఎన్ని గ్రామ పంచాయతీలల్లో మరి ఎన్ఆర్జీఎస్ సంబంధించిన నిధులు మరి రాలేదు, మా గౌరవ మాజీ సర్పంచ్ల వాళ్ళ ఖాతాలో కూడా ఇంకా చాలా డబ్బులు పడలేదు. వీటన్నిటి మీద కూడా ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ఈ ఒక ప్లాన్ తీసుకొని మరి ప్రభుత్వం నుంచి ఒక 105 కోట్లు వస్తే మరి నియోజకవర్గంలో అన్ని మండలాలకు సంబంధించిన ఇంక్లూడింగ్ మెదక్ జిల్లాలో ఉన్న చేగుంట కానీ, నార్సింగ్ కానీ మరి దానికి కూడా మరి నిధులు మొత్తం కలిపి 105 కోట్ల రూపాయల వరకు మరి మా అధికారులు ఎస్టిమేషన్స్ కూడా తయారు చేస్తున్నారు. మరి త్వరలోనే మరి ప్రభుత్వానికి సమర్పించి మరి అంచెలంచెలుగా ఈ రోడ్లు కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత మరి మా మీద ఉన్నది. కాబట్టి మరి చాలా రోడ్లు అన్ని ఏ మండలంలో పోయినా అన్ని డ్యామేజ్ అయినాయి. వచ్చేది వర్షాకాలం కాబట్టి మరి ఇవన్నీ ప్రభుత్వం మరి త్వరితగతిన దీన్ని పూర్తి చేయాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని కూడా మరి త్వరలోనే నివేదిక సమర్పించడానికి ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నాం.
మరి ఆర్ఎండ్బికి సంబంధించింది కూడా మరి రివ్యూ పెట్టుకున్నాం. మరి దాన్ని కూడా దాదాపు ఒక 200 కోట్లది ఆర్ఎండ్బి రోడ్లు, ఒక 105 కోట్లదేమో పంచాయతీ సంబంధించిన రోడ్లు, మరి దాదాపు 305 కోట్లు అయితే మరి నియోజకవర్గంలో అన్ని రోడ్లు కూడా కంప్లీట్ అవుతాయి. మరి ఈ నియోజకవర్గంలో మరి ఇంకా కూడా ఇరిగేషన్ సంబంధించిన మరి అవి కూడా రివ్యూలు కూడా ఉన్నాయి. మరి చాలా మల్లన్న సాగర్ నుంచి రావాల్సిన కాలువల ద్వారా రావాల్సిన మరి నీరు అన్ని గ్రామాలకు అందించే విధంగా కూడా మరి అప్పుడు ఇచ్చిన శాంక్షన్లు పూర్తి స్థాయిలో వాటిని కూడా పూర్తి చేయాలి. మరి దాని మీద కూడా ఒక డిపార్ట్మెంట్ తోటి కూడా రివ్యూ పెట్టుకుంటున్నాం. మరి డిఎంఎఫ్టి సంబంధించిన నిధులు కూడా మన నియోజకవర్గానికి మరి ఇప్పటి వరకు చాలా తక్కువ వచ్చినాయి. మరి దాంట్లో కూడా మన షేరు సంబంధించింది గౌరవ కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడితే వాళ్ళు కూడా దుబ్బాక నియోజకవర్గం వచ్చి అన్ని డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడి మనకు జిల్లా మన నియోజకవర్గం సంబంధించిన అన్ని మండలాలకు సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ వారితో కూడా మనకి ఎక్కడెక్కడ మరి ఇది ఒక 1 year 2 years ఒక ప్లాన్ తోటి మరి డెవలప్మెంట్లో మరి వాళ్ళకు కూడా నిన్న అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి వచ్చే వారంలో మరి కలెక్టరు అండ్ వేరే అధికారులతోటి ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మిగతా ఇతరత్ర మరి అన్ని డిపార్ట్మెంట్ తోటి కూడా ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకొని మరి డెవలప్మెంట్ చేయాలని ఒక ఆలోచనతోటి మా ప్రజాప్రతినిధులందరూ కూడా మరి దీనికి అందరూ కూడా సహకరిస్తున్నారు. గౌరవ జడ్పీటీసీలు, మాజీ సర్పంచ్లు కానీ, ఎంపీపీలు కానీ మరి వాళ్ళు కూడా వారి వారి బాధ్యతలు వాళ్ళ వాళ్ళకు మరి వాళ్ళ వాళ్ళ మండలాలలో కూడా వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో మరి వాళ్ళు పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అధికారులు కూడా మాకు మంచి కోఆపరేట్ చేస్తున్నారు. మరి ఖచ్చితంగా దుబ్బాక నియోజకవర్గాన్ని మరి మంచి ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అన్ని విధాల మేము ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నాం. మరి మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లో కూడా మరి గెలిచిన అభ్యర్థి రఘునందన్ రావు గారు కూడా మరి మేము శుభాకాంక్షలు చెప్తున్నాం. వారితో కలిసి మేమందరం కలిసి ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధిలో కూడా మరి వారు భాగస్వాములు కావాలని చెప్పి కూడా నేను వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఒక ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు ఇంకా 4.5 సంవత్సరాలు మరి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల మీద పార్టీలకు అతీతంగా మరి అభివృద్ధి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి అందరూ సహకరించవలసిందిగా, అన్ని పార్టీలకు అన్ని పార్టీ నాయకులు కూడా సహకరించవలసిందిగా అభివృద్ధి కోసం వాళ్ళందరినీ కూడా నేను వ్యక్తిగతంగా కూడా రిక్వెస్ట్ చేస్తా. మరి భవిష్యత్తులో కూడా మాకు ఇంకా కూడా చాలా మండలాలలో ఎడ్యుకేషన్ సంబంధించింది కానీ, రోడ్లు కానీ, మరి ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు కానీ, కొత్త మండలాలకు సంబంధించిన ఐఓసి ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ సంబంధించిన బిల్డింగ్స్ కానీ, వెజ్ నాన్ వెజ్ మార్కెట్లు కానీ ఇవన్నీ కూడా మరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి.